హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే మేము ఇంకా పొద్దు మార్నింగ్ పొద్దుటే దేవుడి దగ్గర ఇలా దండం పెట్టుకున్నానండి. అన్నీ ఒకటొకటి సర్దేసుకుంటున్నాము. ఈరోజే ఊరు వెళ్ళే సమయం వచ్చింది. సాయంత్రం నాలుగు గంటలకండి ట్రైన్ అయితేను. ఇంకా విజయవాడలో దిగి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి తమ మహారాష్ట్ర ట్రైన్ ఎక్కి అక్కడ పుష్కరాలకి వెళ్తామండి. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా తులసి కోటలో నీరు పోసేవారు ఉండరు కదా అని బయట పెట్టేశాను. బయట కారిడార్లో పెడితే ప పని అమ్మాయిని పోయమని చెప్పాను. ఇదైతే పచ్చిమిరపకాయ గింజలు వేస్తే ఎన్ని మొక్కలు వచ్చినాయో చూడండి, చాలా వచ్చినాయి. రౌండ్ పచ్చిమిరపకాయలండి. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయితే ఇడ్లీ అండి, కొత్తిమీర చట్నీ అండి. ఇంకా ట్రైన్లో కూడా ఉంటుందని ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇది మార్నింగ్ ఇడ్లీ. ఇంకా మధ్యాహ్నం కూడా ఒక రేకు ఇడ్లీ వేసుకుని నేనైతే ఇడ్లీయే పెట్టుకున్నాను. మందులు అవి వేసుకుంటాను కదా, వేరే టిఫిన్లు అయితే హెల్త్కి మంచిది కాదు అనేసి. ఇంకా పిల్లలు నేను ఉన్నాము. వాళ్ళ మమ్మీ ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తుంది. ఫోర్కి కదండి ట్రైను. ఇంకా ఇడ్లీ అయితే ఇలా తినేసి పిల్లలకి పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత వంట అయితే వేడిగా రైసు, ఇంకా ముద్దపప్పు అండి. ఇది పొడిపప్పు అంటాం కదా, ఇది వరకటి రోజుల్లో వండేవారు. ఆవకాయ, కొత్త ఆవకాయ ఈ పొడిపప్పు వేసుకు తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా వెల్లుల్లిపాయ గుళ్ళు రెండు గుప్పుళ్ళు వలిసి ఇందులో వేసి ఎగిరిన తర్వాత పప్పు నూనెతో తాలింపు పెడితే ఆ మజాయే వేరండి. ఇంకా పాలు అయితే తోడుకున్నాయి. ఇంకా రసం పెట్టాను, రసంలో అప్పడాలు వేపిస్తాను. ఇదైతే కొత్తిమీర చట్నీనండి. ఇడ్లీలో పలచగా చేసినప్పుడు కొంచెం గట్టిగా చేసి ఉంచాను. ఇంకా నేనైతే మధ్యాహ్నం పన్నెండు అయిపోయిందండి, అన్నం తినేస్తున్నాను. ఇందులో నెయ్యి వేసుకుని ఎల్లుల్లిపాయ గుళ్ళతో తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది వరకటి రోజులు ఇవే ఎక్కువ వండేవారండి. ఇప్పుడు వెరైటీ కూరలు ఎక్కువైపోయినాయి. అవి ఏం కూరలు తింటున్నామో కూడా టేస్టే తెలియట్లేదు అసలు. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టేశాను. నా భోజనం అయిపోయిందండి. కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ బ్యాగులు అవి సర్దుకోవాలి కదా. రసం అయితే నిన్నటిదేనండి, రోజు పెట్టలేదు. ఇంకా ఆ తర్వాత బ్యాగులు అయితే చూడండి సర్ది పెట్టేశాను. ఆ రెండు బ్యాగులు నాయి. ఈ బ్యాగ్ ఏమో మా మనవలు కోడలు గుంటూరు వెళ్తున్నారు కదా, వాళ్ళ బ్యాగ్ అండి. పిల్లలిద్దరూ అయితే రెడీ అయిపోయారు, ఆడుకుంటున్నారు. ఇంకా ట్రైన్లోకి అయితే కనుక నాది ఇడ్లీ బాక్సు, మా అబ్బాయి కూడా ఇడ్లీ తింటానన్నాడు, వాడికి ఇడ్లీ బాక్సు. మా మనవడు దోశ అడిగాడు, వాడికి దోశ. ఇంకా పులిహోర సమన్వికి వాళ్ళ అమ్మకి. ఇదైతే మజ్జిగండి.
ఇవైతే ఈ బ్యాగ్లో స్నాక్స్ ఇంట్లో ఉన్నవన్నీ ఒకసారి కవర్లో వేసేసాను. ఇంకా ఎలాగ ఇంట్లో ఎవరు ఉండరు, ట్రైన్లో తింటారు పిల్లలకని వేరే సర్ది పెట్టేశాను. నావి నా బ్యాగ్లో వేసుకున్నాను. ఇంకా మ్యాంగోలు ఉంటే జ్యూస్ చేశాను. ఇదైతే వాటర్ బాటిల్, గ్లాసులు. పిల్లలిద్దరూ కూర్చుని టీవీ చూస్తున్నారు. గౌతమ్ కటింగ్ వేయించుకున్నాడు చూడండి, పక్కన రెండు గీతలు పెట్టించుకున్నాడు, ఫ్యాషన్ అంట. అటు సైడు ఇటు సైడు కూడా రెండు ఇలా లైన్గా గీతలు పెట్టించుకున్నాడు. అబ్బో వాళ్ళ అక్కని ముద్ద అయితే పెట్టుకుంటున్నాడు. ఇదైతే ఎంత కృష్ణం వందే జగద్గురు అంటూ ఈ నీతి ఇందులో ఎంత బాగుందండి, ఆ కృష్ణ భగవాన్ చెప్పిన మాటలు. ఇంకా మా గౌతమ్ అయితే టీవీలో చూసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. మొన్న సమ్మర్ యాక్టివిటీస్లో డ్యాన్స్ నేర్చుకున్నాడు కదా, కొంచెం స్టెప్పులు బాగానే వేసుకుంటున్నాడు టీవీలో చూసుకుని. ఇంకా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయండి, కానీ ఇవాళ ఎండ కంటే గుమాయింపు ఎక్కువ ఉందండి. ఒక పక్కన వర్షం వస్తుందా అనిపిస్తుంది, గుమాయిస్తుంది, ఒకటే చెమటలు పట్టేస్తున్నాయండి బాబు. టీవీలో చూసి ఆ స్టెప్పులు చూసి వేసుకుంటున్నాడండి. ఇంతేనండి ఇవాళకి, బాయ్ అండి, ఉంటాను.